Namaste, welcome to Newsite. అనంతపురం రూరల్ మండల పరిధిలోని ఉప్పరపల్లి పొలానికి సంబంధించి మహిళలపై దౌర్జన్యానికి పాల్పడుతున్నారని ఎంఆర్పీఎస్ మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షులు అన్నమ్మ తెలిపారు గురువారం నగరంలోని జిల్లా ఎస్పీ కార్యాలయానికి చేరుకుని అనంతరం మీడియాతో వివరాలు వెల్లడించారు ఉప్పరపల్లి పొలానికి సంబంధించి వల్కాపురంలోకి స్థలంలో పట్టాలు అందిస్తానని ఒక్కొక్కరితో ఐదు వేల రూపాయల వరకు వసూలు చేశారని ఆరోపించారు ఇప్పుడు వెళ్లి అడిగితే ఈ భూమి మొత్తం తనదేనని అక్కడికి వెళ్లిన వారిపై దాడులకు పాల్పడుతున్నారని అతనితో పాటుగా శ్రీనివాస్ అనే వ్యక్తి కూడా మహిళలు చూడకుండా దాడులు చేస్తున్నారని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు రాజ్యాంగ పరిధిలో ఉన్న తాము ఇలా అక్రమంగా మహిళలపై దాడులకు పాల్పడడం ఏమిటని ప్రశ్నించారు తనపై ఇలాంటి ఫిర్యాదు అందించినా ఎవరూ తనను ఏమీ చేయలేరంటూ ధీమాను వ్యక్తం చేస్తూ ఎస్పీకి కూడా చెప్పుకోండి అంటూ అతను చెప్పడంపై పలు అనుమానాలను వారు వ్యక్తం చేశారు అతనిపై కఠిన చర్యలు తీసుకోవాలని తమకు న్యాయం చేయాలని మహిళలు డిమాండ్ చేశారు ఎందుకంటే ఉప్పరపల్ల పొలము పొలమునేరు దగ్గర ఉండేది పొలమునేరు వంక ఉప్పరపల్లె పొలము పొలెనేరు వంక అక్కడ రెండు వే రెండు వందల పదహైదు సర్వే నెంబరు ప్రకారంగా మేము మాట్లాడుతున్నామండి అక్కడైతే గుడిసెన్లో మేము ఇప్పుడు రెండు నెలలు అవుతుంది ఓవల్ రాజు అనే వ్యక్తి సీనా అనే వ్యక్తి శేషపా అనే వ్యక్తి నా నరేంద్ర అనే పిల్లో నలుగురు ఉన్నారు అక్కడ రాయడానికి వచ్చినామని నరేంద్ర వచ్చినాడు శేషపా ఏదో మాట్లాడతాము ఇట్లే ఒకగోరు ఇట్లా వచ్చి చెప్పి మేము పిడిసన్ లేసేటప్పటికి వాళ్ళు ఏమన్నారు వాళ్ళు వారము మేము గుడిసెలు వేసిన వారం తర్వాత వాళ్ళు వచ్చి ఏమన్నారంటే వాళ్ళు మేము లీడర్లము మేము లీడర్లుగా ఉన్నాము స్థలం చూసినాము ఇదంతా మేము చూసిన స్థలము మా దగ్గర పట్టాలు ఉన్నాయి అవి ఉన్నాయి పేపర్లు అన్నారు ఎవరమ్మ సొమ్ము లేదు అది ప్రభుత్వం భూమి ఆఖరిసారి మీకు ప్రభుత్వం వారందరికీ కానీ తెలుసు ఆ భూమి ఏమి సంబంధించిండేదని కానీ అది గవర్నమెంట్కి సంబంధించిండేది ప్రభుత్వం స్థలము అందులో పగిరెడ్డి అనే వ్యక్తి కానీ ప్రభుత్వ ప్రభుత్వం స్థలాన్ని అతను కానీ నలభై ఏళ్ళ నుంచి అతను కానీ దాన్ని చేసుకొని కాపాడినాడు అసలు ఆ స్థలాన్ని కాపాడిన వ్యక్తి కానీ ఏది మాట్లాడడం లేదు కానీ ఆయనకంటే ఎక్కువగా వీళ్ళు నిన్నమన్నా వచ్చి చెప్పి మిమ్మల్ని అని చెప్పి గుడిసెలు వేసుకున్న వాళ్ళ దగ్గరికి ఇంటికి వచ్చేసి రెండు వేలు మూడు వేలు గుడిసెకు రెండు వేలు మూడు వేలు ఇవ్వాలని డబ్బులు వసూలు చేస్తున్నారు మేము మాట్లాడినందుకు నువ్వు ఎవరు నన్ను ఒక మహిళా లీడర్గా పెట్టారా మహిళా లీడర్ గా పెట్టినప్పుడు నేను అడిగిన మీరు ఎందుకు అడుగుతున్నారు డబ్బులు ఎందుకు వసూలు చేస్తున్నారు మీరు ఏం ఖర్చు పెడుతున్నారని అడిగినప్పుడు నువ్వు ఎవరు అడగడానికి నీకు ఏం సంబంధం ఉంది నీకు గుడిసె కావాలంటే మాకు ఆధార్ కార్డు ఇచ్చి గుడిసేసుకోమన్నారు ఆధార్ కార్డు ఎవరికి ఇవ్వాలా ఎంఆర్ఓకి ఇయ్యాలా ఆధార్ కార్డు ఈఆర్ వాళ్ళకి సంబంధిస్తే వాళ్ళకి ఆధార్ కార్డు వెళ్ళాలని అతని ఎవడు ఈ ఆధార్ కార్డు అడగడానికి అతనికి ఏ మక్కువ అధికారాలు ఉన్నాయండి ఓల్ రాజు అనే వ్యక్తిని ఒకటి దయచేసి మేము ఎందుకంటే గవర్నమెంట్ లో ప్రతి ఒక్కరిని మేము మొక్కి అడుగుతున్నాము చర్యలు తొందరగా తీసుకుంటే బాగుంటుంది మీ ఎందుకు మిమ్మల్ని గవర్నమెంట్ ఒకే ఉపరిపల్లి ఎస్ఎస్ సిఏ గారు ఏమన్నారు అమ్మ మీరు దీంట్లో నుంచి తప్పుకోండి ఉండొద్దండి మీరు తప్పుకోండి అతన్ని మేము తీసేపిస్తాము అతన్ని మేము కేసు కట్టి రిమెంట్ పంపిస్తామన్నారు అన్నారు మీరు అధికారులు కనీసం వారం అవుతుంది పది రోజులు అవుతుంది మీరు తప్పుకొని పక్కన కూర్చున్నాం చేతకున్న వాళ్ళు మాత్రం మీరు కూర్చున్నా కానీ మీరు ఏం చేస్తున్నారు వాళ్ళు మిమ్మల్ని గవర్నమెంట్ మేము అడుగుతున్నాం మిమ్మల్ని అడిగి అధికారం బాగుందండి ఉందండి మిమ్మల్ని మీరు మమ్మల్ని మమ్మల్ని అన్నారు కదా మీరు ఆ రోజు తప్పుకోండి అని ఈ రోజు మిమ్మల్ని మేము అధికార అడుగుతున్నాము మరి దీనికి సమాధానం మీరు ఏమిస్తారు అని మిమ్మల్ని అడిగి మేము ఈ విధంగా చేస్తున్నాం మాకు సమాధానం కావాలి ఎటు పరిస్థితులు ఆ గుడారాలు ఎందుకంటే బీద వాళ్ళు పని చేసుకొని రాయగూరులు అమ్ముకొని ఇండ్ల పనులు చేసుకొని బతికే వాళ్ళు రెండు వేలు మూడు వేలు ఇచ్చినారు వాళ్ళు ఆ గుడారాల మీద ఆధారపడి ఉన్నారు మాకు సమాధానం కావాలని ప్రభుత్వం వాళ్ళకి ప్రతి ఒక్క వ్యక్తిని అడిగి వాళ్ళకి మేము విన్నపం పని మాకు సమాధానాన్ని అనుగ్రహించండి నేను రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు ఆ మాదిగ పరిరక్షణ పోరాట సమితిలో రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు మా రాష్ట్ర నాయకు నా పేరు అన్నమ్మ మరి నేను కూడా అక్కడ సలహాలు ఇస్తున్నాను అంటే అక్కడ పోయినాను కొంతమంది మహిళలు తీసుకొని ఇండ్లు లేని వాళ్ళని తీసుకొని పోయినా అనాథులను తీసుకొని పోయినాను వాళ్ళను మా ఆయన నన్ను కూడా చూడకుండా అందరిని కూడా ఒకటే మాటే మాట్లాడతాడు ఓవుల రాజు ఓవల్ రాజు ఓవల్ రాజు అక్కడ చాలా దాడి చేసి ఉండేది ఆయనే ఆడల్ని కమ్మించి వెనకలు వచ్చారు వెనకలు వచ్చి పొట్టాలన్నీ పీకేస్తాడు ఆయన చీనా గుడక చీనా చేసు మరి వాళ్ళందరూ గుడక మరి అక్కడ చాలా దాడి చేస్తున్నారు మామల ప్రవర్తము ప్రభుత్వం ఏం చేయలేదు ఏమి మాకు ఈ ఎస్పీ కాదు ఎస్పీ కాదు ఎవరు ఏమి చేయలేరు అని ఆయన మా గట్టిగా మాట్లాడారు ఉప్పరపల్లి స్థలంలో అక్కడ ఫ్లాటు అది పరంభోగి స్థలం ఉంది ఆ పర పరంభోగి స్థలంలో అక్కడ రెండు రెండు రెండున్నర ఎకరాకు ఎక్కువే ఉంది ఆ నంబర్లో లో ఆ సర్వేలో ఆయన మరి మేమందరం పోయినప్పుడు మహిళలంతా పోయినప్పుడు ఆయన చాలా అభ్యసకరంగా మాట్లాడి చాలా అసహ్యంగా మాట్లాడి మరి ఆయనకు అక్క తెలి తల్లు తల్లి తల్లి తండ్రి ఉన్నారో లేదో తెలియదు కానీ అందరిపైన ఆయన ఈ విధంగా దాడి చేస్తున్నాడు ఒక మహిళ మరి ఒక మహిళా నాయకురాలుగా నేను ఎంహెచ్ఎస్ లో ఒక రాష్ట్ర మహిళా దశరాలుగా నేను ఎంతో బాధపడి ఎంతో ఆయన విషయంలో నేను చాలా మరి ఆ బాధపడి మాట్లాడుతున్నాను మరి అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో మరి ఆయన అర్థం చేసుకుంటున్నాడో లేదో తెలియదు కానీ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో అందరికీ స్వతంత్రం ఉంది మనకు అక్కడ ఫ్లాట్ ఫ్లాట్లోకి ఆడళ్ళు పోయినప్పుడు మేమంతా పోయినప్పుడు చాలా అసభ్యకరంగా మాట్లాడి ఆడళ్ళు ఆడళ్ళ పైన ఆయన ముందు వెనకలు తాగి పది గంటలకే ఫుల్గా తాగుతాడు అక్కడ మరి అక్కడ గుడిసెలు మనవే మందే తలము మనవే అని అక్కడ గుడిసె గుడిసెకు వెయ్యి రూపాయలు మూడు వేలు ఆయన వసూలు చేసుకుంటూ ఆ మరి నాదే ఇదంతా ఎవరు కూడా The <laughs> cat దీన్ని జయించే వాళ్ళు లేరు నా మందే జయమని ఆయన ఈ విధంగా అక్కడ చాలా దౌర్జన్యం చేస్తున్నాడు ఎందుకంటే మేము ఎస్పీ సార్కు మరి మన జిల్లా అధికారులకు అందరికి కూడా పోలీస్ సిబ్బందికి అందరికి కూడా మేము ఎందుకు మనవి చేస్తున్నామంటే ఈ యొక్క ప్రెస్ మీటింగ్ ఎందుకు పెట్టినామంటే మన సారు మరి ఎస్పీ గారు చాలా పవర్ఫుల్ అని మాకు చాలా మా జిల్లాలో ఉండేదానికి మేము చాలా సంతోషపడుతున్నాము అంత పవర్ఫుల్ అయిన సారును మరి ఎస్పి ఏం చేసుకోలేడు డిఎస్పీ ఏం చేసుకోలేడు పోలీసులు ఏం చేసుకోలేరు ఎవ్వరు ఏం చేసుకోలేరు అని మహిళల పైన చాలా దాడి చేపిస్తున్నాడు ఆయన వెనకలుంటాడు ముందర ఆడోళ్ళని పంపించి వాళ్ళ అమాయకులు ఆడోళ్ళు కూడా ఏదో తలాలు ఇస్తున్నారని వాళ్ళు వస్తే వాళ్ళ పైన చాలా వాళ్ళ పైన అంత అసభ్యకరంగా మాట్లాడండి వాళ్ళ బట్టలు విడిపికండి అంతేకాదు ఆయన మరి బిల్ కూడా కోపిస్తాడు ఈ విధంగా గొంతు నల్లిమిడా వాళ్ళ చంపేయండి అని కూడా ఆయన ఈ విధంగా మాట్లాడుతున్నాడు మరి మనము మరి అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఉన్నామా లేదని నేను ఒక రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా చాలా చాలా బాధపడుతున్నాను ఈ యొక్క ఈ యొక్క ప్రెస్ మీటింగ్ దారంగా మరి ఎస్పీ గారిని మేము సార్ను చాలా అభిమానిస్తున్నాము అభినందిస్తున్నాము ఆయనను అక్కడ ఆ ప్రాంతంలో లేకుండా మరి ఆడలను చాలా భయంకరంగా ఆడోళ్ళ పైన చాలా అసభ్యకరంగా మాట్లాడుతున్నాడు ఆయన పైన ఎన్నో ఉన్నాయి ఆయన కేసులున్నా కూడా నన్ను ఎవరు ఏమి చేసుకోవాలనే ఉద్దేశంతో ఆయన అక్కడ ఉంటున్నాడు నేనైతే చాలా బాధపడుతున్నాడు సారు చాలా క్లారిటీ తీసుకొని ఆయన నా ప్రాంతంలో లేకుండా చేయాలని ఆయనకు మేము మనవి చేస్తున్నాం మా మహిళల సంఘం మహిళా సంఘం ద్వారాగా మరి మేము మహిళ మనవి చేసుకుంటూ ఆయనకు మీకు అందరికీ కూడా మా నమస్కారాలు